హాయ్ ఫ్రెండ్స్, దీన్ని చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? దీన్ని అంబలిఘట్టం అంటారు. దీనిని అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పిస్తారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే అమ్మవారికి అంబలిఘట్టంతో పాటు చీర, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ సమర్పిస్తాము. అమ్మవారికి అంబలిఘట్టం అంటే చాలా ప్రీతికరం. అలాగే అంబలిఘట్టాన్ని తల మీద ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి గుడి దగ్గర సమర్పించుకున్నాము.
జై జై.
దుర్గమ్మ తల్లికి కలమ్మ తల్లికి కలమ్మ తల్లికి ఎల్లమ్మ తల్లికి దుర్గా పరమేశ్వరికి జై దుర్గా.
జై. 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 జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై తల్లి.
జై జై తల్లి.
జై తల్లి.
జై జై తల్లి.
నవ్వుల తల్లి.
పువ్వుల తల్లి.
చక్కని తల్లి.
నాకు ప్రశాంతంగా ఉందిరా. వేప తోరణాల చలవలో బాజా భజంత్రీలతో జాతర జరిపించుకోవాలందిరా.
జై మాతా. జై జై చండి. జై జై చండి. జై చండి. జై చండి. జై జై జై.
నీ దయనున్నా తొలగు భయాలు, నీ దయనున్నా తొలగు భయాలు, నీ దయనున్నా.
చూశారు కదండి, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి అంబలిఘట్టం సమర్పించాము. ఈ దసరా సందర్భంగా అమ్మవారు మీ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you friends, please subscribe my channel.